Audio Jungle. Audio Jungle.
యంత్రాంగం ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ నేను చెప్తే ఒక ఎంఆర్ఓ, ఒక సిఐఓ, ఒక ఎండిఓ వినేటువంటి పరిస్థితి కాదు. ఇప్పుడు ఉన్నటువంటి యంత్రాంగం కూడా ఎవరి చేతుల్లో ఉందో అందరికీ కూడా తెలుసు. ఎంక్వైరీ చేయమనండి, ఉన్నవి లేనివి మాట్లాడడం కాదు కదా, ఎంక్వైరీ చేయమనండి. నువ్వు ఏదో రకంగా ఏదో ఆరోపణలు చేయాలి అనుకుంటే దాని ప్రతి ఆరోపణకి సమాధానం చెప్పుకుంటూ పోతే మేము రేపు ఎలక్షన్ చేసుకోలేము. మాకున్నది కూడా కేవలం వారం రోజులే, మేము చేయాల్సిన ప్రచారాలు అవన్నీ కూడా ఉన్నాయి.
తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లకు మీరు డబ్బు ఆశ చూపించారని ఒక వార్త చక్కర్లు కొడుతుంది సార్, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
మాకేంటి అవసరం? ఇప్పుడు వాళ్ళకి అవసరం, వాళ్ళు పంచకర్ల గారు కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ వాళ్ళకి అవసరం కాబట్టి ఒకరోజు పీలా గోవింద్ గారి ఇంటికి వెళ్తారు, ఒకరోజు గడ్డి బాబ్జీ గారి ఇంటికి వెళ్తారు, ఒకసారి శివశంకర్ గారి ఇంటికి వెళ్తారు, ఒకసారి బండారు సత్యనారాయణమూర్తి గారి ఇంటికి వెళ్తారు, ఒకరోజు గొర్రెల రామనాయుడు బీజేపీ గారి ఇంటికి వెళ్తారు. మాకేం అవసరం? మేము సింగిల్, మా క్యాడర్ మాకు చాలు, మా పార్టీ మేము మొదటి నుంచి చెప్తున్నాం. మా బలం ఏంటంటే ప్రజలు, మేము నాయకులతో మేము పొత్తు లేదు.
అంటే వైవి సుబ్బారెడ్డి గారు కూడా ముఖ్య నాయకులతో మేము మంత్రం చెప్పారని
తప్పేముందన్నా? ఇప్పుడు జనరల్గా ఎవరైనా పార్టీలోకి ఆహ్వానించేటువంటి కార్యక్రమం చేస్తాం, వాళ్ళ అభిప్రాయం బట్టి వాళ్ళ పార్టీ విధి విధానాలు నచ్చి, లేదు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు ఇష్టం, మేము మాకున్నటువంటి పరిస్థితుల్లో మాకు ఇక్కడ అగౌరవం జరిగింది, ఆ పార్టీలోకి వస్తే గౌరవం పెరుగుతుంది అనుకుంటే వాళ్ళు వస్తారు, లేకపోతే లేదు. అడగడం తప్పు కాదు కదా.
అంటే కేవలం డబ్బు ఆశ చూపిస్తున్నారని ఒక బయట
నిజంగా డబ్బాస్ చూపిస్తే ఈ పార్టీకి రావాలిగా.
అంటే అప్పటికే ముగ్గురు కార్పొరేటర్లు మీతో టచ్లో ఉన్నట్టు ఒక విన్నాను సార్.
అన్ని నా జనరల్గా ప్రతి ఒక్కరిని రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఎదుటివారి సాయం కోరుకోవడం సహజం. ఏ పార్టీ నాయకులు ఆ పార్టీకి ఉండిపోతే నెక్స్ట్ ఎలక్షన్లో వేస్ట్. అదే వచ్చేయాలి కంటిన్యూస్గా, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మార్పులు. సాయం కోరుతాం, అందరినీ కోరుతాం. వాళ్ళు మా ఇప్పుడు జనసేన వాళ్ళు మా పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళట్లేదా? అది మాట్లాడరే, వాళ్ళు కోరుతారు, నచ్చిన వాళ్ళు వాళ్ళ అభిప్రాయం బట్టి వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు. ప్రశ్న అడిగారు. గత 10 సంవత్సరాలు ఇదే పంచకర్ల గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, బండారు సత్యనారాయణమూర్తి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ దాని మీద ఎటువంటి చర్యలు చేపట్టారు? ఇవాళ అదీప్ రాజ్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎటువంటి చర్యలు చేపట్టారంటే మీరు గమనించాలి. ఎమ్మెల్యేగా శాసనసభలో నాకు వచ్చినటువంటి మొట్టమొదటి అవకాశాన్ని నేను పంచగ్రామాల భూ సమస్య మీద మాట్లాడినటువంటి సంగతి అందరికీ కూడా తెలుసు. అది వెంటనే నేను మాట్లాడినటువంటి మరుక్షణమే 2 రోజుల్లోనే దీని మీద ఒక కమిటీ నియమించారు. కమిటీ ఫామ్ చేసి పూర్తి అన్ని రకాలుగా కూడా ఈ ఇష్యూని, అంశాన్ని ఏ రకంగా మనం నెరవేర్చాలి అని చెప్పి ఒక నిర్ణయానికి రావడం, ఏదైతే ఆ వాల్యూకి సంబంధించి పంచగ్రామాల భూముల తాలూకా వాల్యూ మరియు గవర్నమెంట్ ఇస్తానటువంటి వాల్యూ కుదరకపోతే అదనంగా మరొక 259 ఎకరాలు, 259 ఎకరాలు ఎక్కడన్నా గాజువాకలో జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి 259 ఎకరాలు సుమారుగా 1980 కోట్ల రూపాయలు అదనపు ఆస్తిని దేవస్థానానికి ఇచ్చి ఈ అంశాన్ని క్లియర్ చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు జరిగాయి. కోర్టుకు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టు బెంచ్ మీదకి రాగానే వెను వెంటనే ఈ అంశం క్లియర్ అవుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా నేను గతంలో ఉగాది రోజున కూడా నేను అన్ని కూడా బయట పెట్టడం జరిగింది. దీనికి కావాల్సినటువంటి 90% పని అయితే పూర్తయింది. రేపు కోర్టు బెంచ్ మీదకి అడ్మిట్ చేయగానే ఈ అంశం క్లియర్ అవుతున్నటువంటి నేను చెప్పగలుగుతాను. అంటే నాకు అర్థం కాదు, కానీ మీ భూమి నేను రాసేసుకుంటే అవుతుందా? ఎవరి భూమి ఎవరు రాసేసుకుంటారన్న? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కునే వాళ్ళే ఇచ్చేవారా? ఎంతమంది కొన్ని లక్షల మంది పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతో మంది పేదవాళ్ళు ఎప్పటి నుంచో అనుభవంలో ఉన్నారు కానీ దానికి ఎందుకు ఉపయోగపడట్లేదు అని చెప్పి ఈ ఫామ్ ల్యాండ్స్ రెగ్యులరైజ్ చేసి ఆ పేదవాళ్ళకి అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ 20 లక్షలు విలువ చేయలేనటువంటి భూమిని 2 కోట్లు విలువ చేసే విధంగా చేసి వాళ్ళకి శాశ్వత రైట్ కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఏదో మాట్లాడాలి కదా, ఇంక చెప్పడానికి ఏమీ లేదు. ఇక్కడ కానీ అక్కడ కానీ అదే పరిస్థితి. కాబట్టి చెప్పడానికి ఏదీ లేదు కాబట్టి ఏదో ఒకటి కల్పించి మాట్లాడాలనే ఉద్దేశమే తప్ప ప్రజలందరూ కూడా తెలుసు అని వాళ్ళు ఎంతో మంది సామాన్య రైతు కుటుంబం ఎప్పుడో ఇచ్చినటువంటి ఆ డీ పట్టా భూమిని దాని మీద సాగు చేసుకుంటూ ఫలసాయం మీద వచ్చేటువంటి 10, 20 సంపాదించుకున్న తరుణంలో ఈ రోజేమో దానికి పూర్తిగా హక్కు వాళ్ళకి కల్పించి వాళ్ళు కోటీశ్వరులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.